నాయుడుపేటలోని దర్గా వీధిలో వినాయక ఉత్సవాలు ఘనంగా జరిగాయి. 9వ రోజు ఈ ఉత్సవాలు జరిగాయి. ఈ సందర్భంగా లడ్డు వేలంపాట పాడారు. 2,45,000 వేలంపాటలో లడ్డు దక్కించుకున్నారు. ఈ సందర్భంగా 15,000 డబ్బులు మాలను వినాయక స్వామికి వేశారు. ఈ సందర్భంగా తీన్మార్తో వినాయక స్వామి ఉత్సవాన్ని ఊరేగిస్తూ పలువురికి వినాయకుడు దర్శనాన్ని ఇచ్చారు. అనేక మంది హారతులు ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని మద్దతిచ్చిన మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంకి ప్రత్యేకమైన అభినందనలు రాజేష్ తెలియజేశారు. అనంతరం నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు.
2,40,000 పైగా జషన్ మూడోసారి.
మేము అత్యంత భారీ గణనాథుని ఇక్కడ ప్రతిష్ఠించి మా మెయిన్ మోటివ్ ఒకటే, దర్శనం మెయిన్ గా పబ్లిక్ కి జరగాల, భారీ స్థాయిలో జరగాల. అదే పట్టణాలకి, పెద్ద పెద్ద పట్టణాలకే పరిమితమైన ఈ భారీ గణనాథుని మన నాయుడుపేట ప్రజలకు ఎట్లయినా కూడా చూపించాలన్న ఉద్దేశంతో మేము 5 సంవత్సరాలుగా హైదరాబాద్ నుంచి గణనాథుని తీసుకుని వచ్చి పెద్ద పెద్ద సెట్టింగ్లు వేసి ఇక్కడ ప్రజలకి కనువిందుగా గణనాథుని దర్శనాన్ని ఏర్పాటు చేశాము. దానికి చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి, దానికి ప్రజలు కూడా అందరూ మాకు సహకరించారు. ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించారు. కొద్దిగా రోడ్లోకి రావాల్సి వచ్చింది. దీనికి కూడా ప్రజలందరూ కూడా అసౌకర్యానికి ఎవరైనా గురి ఉంటే వాళ్ళని కూడా మేము పెద్ద మనసు చేసుకుని మమ్మల్ని ఇచ్చేయమనిగా కోరుతున్నాను. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము చాలా హ్యాపీగా, పీస్ఫుల్ గా, భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని భారీగా నిర్వహించుకున్నాం.